హాయ్ అండి. పల్నాడు జిల్లా rentachintala మండలం రెంటచింతల్లో కానుకమాత నూట డెబ్బై ఐదవ వార్షికోత్సవ శుభ సందర్భంగా పదహారు సంవత్సరాల తర్వాత మరలా నిర్వహిస్తున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజును బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమం పోటీలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ పోటీలో భాగంగా ఈరోజు మొదటి రోజున నిర్వహించే జతపళ్ళ విభాగానికి వచ్చినటువంటి బారు భాను నాయుడు గారి జతపళ్ళ విభాగం ఎత్తలో బారు భాను నాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఇదేనా మొదటి పందెం జతపళ్ళలో? రెండో పందెం. మొదటి పందెం ఎక్కడ దిగారు? బుడంపాడు. ఎన్నో ప్లేస్ వచ్చింది? ఆరో ప్లేస్ వచ్చింది. జతపళ్ళ విభాగంలో ఇది రెండో పందెం. ఈ జతకి బుడంపాడులో నిర్వహించినటువంటి జతపళ్ళ విభాగంలో ఐదో బహుమతి సాధించినటువంటి జత.